రాష్ట్రంలో మద్యం కేసులో మరిన్ని అరెస్టులుంటాయని శ్రీకాళహస్తి టిడిపి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. ఆయన స్థానిక పీఆర్ గెస్ట్ హౌస్లో విలేకరులతో మాట్లాడారు. మద్యం షాపుల్లో మద్యం ఖాళీ చేసి లెక్కల్లో తప్పులు చూపారని, అందువల్ల మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి కూడా కటకటాల పాలు కావడం ఖాయమని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
మద్యం స్కామ్ అనేది జరిగిన మాట వాస్తవం. White collar, it's called white collar offence. ఈ కాలంలో కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసి ఎక్కడ కూడా డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు లేకుండా ఇష్టారాజ్యంగా దొరికిన చోటంతా మందమ్మేసి, ఎస్పెషల్లీ కాళహస్తిలో ఎవరైతే పాత ఎమ్మెల్యే ఉన్నాడో మధుసూదన్ రెడ్డి అలియాస్ బంటి ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళ అత్తతో కలిసి ఆ రోజు ఉన్న షాప్స్లో లిక్కర్ అంతా కూడా మొత్తం ఖాళీ చేశాడు. దాంట్లో బుక్స్లో కూడా ఏ రాశారంటే పందికొక్కులు ఎలుకలు తాగేసినాయి అని చెప్పి. గాజు బాటల్లో ఉండి క్యాప్ ఉంటే పందికొక్కులు ఏమైనా తీసుకుని తాగుతాయా? ఆ పందుకొక్కు ఆ పందుకొక్కులు కాదు, ఈ పందుకొక్కు అని చెప్పి ఆ రోజు అనుమానం వ్యక్తం చేసి, ఆ రోజు ధర్నాలు చేసి, ఆ రోజు కష్టపడ్డాం. ఇవన్నీ కూడా ప్రూఫ్స్తో పాటు ఇవన్నీ కూడా డెఫినెట్ సీఎం గారికి ఇవ్వడం జరిగింది గెలిచిన తర్వాత. ఇప్పుడు నేను అందే చెప్తున్నా, law will takes his own course. ఈ రోజు కాకపోతే 6 నెలలు, 6 నెలలు కాకపోతే సంవత్సరం డెఫినెట్ గా ఈ శిక్ష అనేది పడుతుంది. అట్నే ఇంతకు ముందర కూడా స్వామివారి దగ్గర వెండి కూడా తీసేసుకొని అమ్ముకున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అతను అని చెప్పి హేమంత్ అనే అబ్బాయి బయట వచ్చి ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకోవడం జరిగింది ఒక 2 నెలల క్రితం. వాళ్ళు ఎవరెవరు ట్రాన్సాక్షన్ చేశారు అవన్నీ కూడా బయట తీశారు. దాని మీద కూడా కఠిన శిక్షలు ఉంటాయి. మూడోది, ఏదైతే జగనన్న కాలనీలో అవకతవకలు జరిగినాయో దాంట్లో ఈ ఎక్స్ ఎమ్మెల్యే పాత్ర చాలా ఉంది, విజిలెన్స్ జరుగుతూ ఉంది. డెఫినెట్ గా దాంట్లో కూడా ఇతను దొరికిపోవడం ఖాయం. నాలుగోది, ఏదైతే ఇతను ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ ఉన్నాయో ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ లో కూడా ఇతను ముందే వస్తుందని చెప్పి తెలిసి అది అగ్రిమెంట్లు చేసుకోవడం, పేదవాళ్ళు బైపీస్ చేసుకోవడం, రాసుకోవడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. 22 ఏలో పెట్టడం, ఇవ్వకపోతే అమ్మ 22 ఏలో పెట్టించి మళ్ళీ తీయడం, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ తీసాం. డెఫినెట్ గా ఎవరైతే సో కాల్డ్ ఎక్స్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఉన్నాడో ఆయన కూడా ఈ మిగతా రెడ్డితో పాటు దగ్గరకు పోవడం ఖాయం. అదైతే నాకున్న పక్కా ఇన్ఫర్మేషన్. డెఫినెట్ గా ఇతను కూడా వదిలిపెట్టే సమస్య లేదు.
ఎవరైతే దొంగలు ఉన్నారో దొంగలకు శిక్ష పడడానికి టైం పడుతుంది. ఇతను కూడా ఆ లిస్ట్లో ఉన్నాడు. తప్పకుండా వచ్చే రోజుల్లో ఇతను కూడా శిక్ష పడుతుంది.